Om Narayana Adi Narayana. Om Narayana Adi Narayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల లీలా వైభవం. ఒకరోజు శనివారం సాయంత్రం 5 గంటలప్పుడు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి ఒక భక్తుడు వచ్చారు. అతను హైదరాబాద్లో ఉంటారు, వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. అతని పేరు గంగయ్య. అతనికి ముగ్గురు సంతానం, అందరికీ వివాహాలు కూడా చేశారు. మొట్టమొదటిసారిగా శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారిని వీరు వారికి 30 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు, అంటే సుమారు 78, 79 ప్రాంతంలో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి వచ్చి తొలిసారిగా స్వామివారిని దర్శించుకున్నారు. ఆ రోజు ఆయన కోరుకున్న కోరిక ఏమిటంటే, తాను హైదరాబాద్ వెళ్ళి వ్యాపారం చేయాలని అనుకుంటున్నానని, తనకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఉండాలని, తన సంసారం చల్లగా ఉండేటట్టు చూడమని శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మందిరంలో సమాధి వద్ద, స్వామివారి సమాధి వద్ద కోరుకున్నారు, స్వామివారిని వేడుకున్నారు. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి ఆశీర్వాదంతో ఆయన వ్యాపారంలో నిలదొక్కున్నారు. అక్కడే ఇల్లు కట్టుకున్నారు, పిల్లల్ని జాగ్రత్తగా చదివించుకున్నారు, పెంచుకున్నారు, వారికి వివాహాలు కూడా చేశారు. వారంతా బాగున్నారు. వీటన్నిటికీ శ్రీ మొగలిచెర్లలో సిద్ధి పొందిన అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులే కారణమని వారు ప్రగాఢంగా నమ్ముతారు. అందుకని వారు ప్రతి సంవత్సరం శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరంకు 3 సార్లు వస్తారు. వచ్చిన ప్రతిసారి స్వామివారి మందిర అభివృద్ధి కోసం ఎంతో కొంత విరాళం ఇచ్చి వెళ్తూ ఉంటారు.
అదేవిధంగా ఈసారి కూడా శనివారం నాడు సాయంత్రము వచ్చారు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి. అక్కడ స్వామివారు అక్కడ అంటే మందిర ప్రాంగణంలో ఉన్న కుళాయిల దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కున్నారు. తర్వాత శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు తవ్వించిన బావి ఉంది కదా, వారి కోసం తవ్వించుకున్న బావి, ఆ బావి నుంచి నీళ్లు తోడుకొని వాటిని కొంచెం తీర్థంలాగా స్వీకరించి తల మీద జల్లుకున్నారు. కొద్ది నీళ్లు జల్లుకొని కొంచెం తీర్థంలా స్వీకరించారు. ఆ తర్వాత ఆలయంలో ఉన్న సిబ్బంది దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. సిబ్బందికి అందరికీ వీరు పరిచితులే, ఎప్పుడు తరచూ వస్తూ ఉంటారు కదా, సంవత్సరంలో 3 సార్లు వస్తూ ఉంటారు. వారందరికీ వీరు పరిచితులే. వారు వీరిని పలకరించారు. గంగయ్య గారు ఎప్పుడు వచ్చారు అంటూ అందరూ సిబ్బంది అంతా వీరిని పలకరించుకున్నారు. ఆ తర్వాత పలకరించారు. అక్కడ నుంచి నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి వచ్చారు. నాగేంద్ర ప్రసాద్ గారితో వీరు మాట్లాడారు. బాగున్నారా ప్రసాద్ గారు, అయ్యగారు బాగున్నారా అని ప్రశ్నించారు. నమస్కారం కూడా చేశారు. తర్వాత ఈ వీరు నాగేంద్ర ప్రసాద్ గారు అన్నారు, గంగయ్య గారు బాగున్నారా, ఎప్పుడు వచ్చారు అని అడిగారు. అంటే ఇప్పుడైనా వచ్చాను సాయి అని, ఇప్పుడే వచ్చానయ్యా, స్వామివారిని దర్శించుకొని వెళ్ళాలని అనిపించింది, వచ్చేసాను, రేపు పొద్దుట తిరిగి వెళ్ళిపోతాను, వీలుంటే ఏదైనా రూమ్ ఇప్పించండి, లేదంటే మండపంలోనే ఉంటాను, స్వామి దయ ఎలా ఉంటే అలా అని చెప్పారు. అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారు చెప్పారు, రూములు ఏమీ లేవు, ఖాళీ లేవు అంటే పర్వాలేదు స్వామి, నేను ఇక్కడే సర్దుకుంటాను అని అతను చేతి సంచిని సిబ్బంది కూర్చున్న బల్ల దగ్గర వీళ్ళు స్టాఫ్ ఉంటారు కదా, ఆ బల్ల పక్కన పెట్టి మండపంలోనే వెళ్ళి వీరు ఈ గంగయ్య గారు కూర్చున్నారు. ఆ తర్వాత నాగేంద్ర ప్రసాద్ గారితో మాట్లాడారు. తర్వాత అక్కడ మందిరంలో కూర్చొని కొద్దిసేపు పారాయణ దర్శనము, తర్వాత స్వామివారి సమాధి దర్శనం ఆ రోజు ఎలాగో అవ్వదు, ఆదివారం నాడు అవుతుంది. కొద్దిసేపు కూర్చొని పారాయణం చేసుకున్నారు. పల్లకి సేవ అంతా చూశారు, పల్లకి సేవలో పాల్గొన్నారు. అప్పుడు ఆ తర్వాత నాగేంద్ర ప్రసాద్ గారిని వచ్చి కలిశారు. ఇలా పోయినసారి వచ్చినప్పుడు నేను ఒక చిన్న సమస్యతో వచ్చాను ప్రసాద్ గారు, చిన్నదైనా పెద్దదైనా శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారికి చెప్పుకుంటే ఆ భారం ఆయనే భరిస్తారని నమ్మకంతో నేను వచ్చాను. ఆ సమస్య ఏమిటంటే వారి రెండో అబ్బాయి కొడుకుకి అనారోగ్యం చేస్తుంది. అంటే అందరూ డాక్టర్ల దగ్గర పెద్ద పెద్ద హాస్పిటల్స్ అన్ని చూపించారు, పరీక్షలన్నీ చేశారు. కొన్నాళ్ళు బాగానే ఉంటాడు, కానీ మళ్ళీ 4-5 నెలల తర్వాత అది అనారోగ్యం పాలవుతున్నాడు. వీరు తన కుమారుడికి సలహా ఇచ్చినట్టు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి తీసుకెళ్లి వారి పాదాల వద్ద నమస్కారం చేసుకొని రమ్మని చెప్పినట్టు చెప్పారు. దోషాలుంటే పోతాయి, స్వామివారి దగ్గరికి వెళ్ళమని చెప్పానని చెప్పారు. పిల్లవాడు బాగుపడతాడు అని చెప్పారు. కానీ ఇతని మాట, గంగయ్య గారి మాట వారి కొడుకు కోడలు వినలేదు అని నాగేంద్ర ప్రసాద్ గారికి చెప్పారు. అప్పుడు తర్వాత వీరు ఇలా చెప్పారనమాట, వాళ్ళు నా మాట వినలేదు, నా కొడుకు కోడలు, కాబట్టి నేనే వచ్చి స్వామివారి వద్ద మొక్కుకొని స్వామివారి విభూది తీసుకొని వెళ్ళాను. విభూది గంధము స్వామివారి దగ్గర గట్టిగా మొక్కుకొని స్వామివారి నుంచి విభూది గంధం తీసుకెళ్ళాను. స్వామివారి దగ్గర నుంచి ఆ విభూది గంధము తీసుకొని వెళ్ళి వాళ్ళ కోడలికి ఇచ్చినట్టు ఆవిడకి ప్రతిరోజు పిల్లవాడికి నుదుటి మీద పెట్టమని ఆమెకు చెప్పినట్టుగా చెప్పారు. ఆ విభూది గంధము ధరించిన దగ్గర నుంచి ఆ పిల్లవాడిలో అనారోగ్యం ఛాయే లేవు. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాడు. ఈ రోజు వరకు ఆ కుర్రవాడు ఆరోగ్యంగా ఉన్నాడు. స్వామివారికి నేను కృతజ్ఞతలు చెప్పుకుందామని వచ్చాను అని ఈయన గంగయ్య గారు చెప్పారు. అప్పుడు ఈయన ప్రసాద్ గారు అన్నారనమాట, మీది కల్మషం లేని భక్తి కాబట్టి స్వామివారి మీ కోరిక తప్పక తీరుస్తారు. మీరు త్రికరణ శుద్ధిగా స్వామివారిని కొలుస్తారు కాబట్టి స్వామివారు తప్పకుండా మీ కోరిక తీరుస్తారు అని నాగేంద్ర ప్రసాద్ గారు వీరికి చెప్పారు. అతని కోరిక, గంగయ్య గారి కోరిక ఏమిటంటే, ఎప్పుడైనా శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మందిరానికి సమీపంలో ఒక ఇల్లు కట్టించుకొని వారి శేష జీవితాన్ని స్వామివారి సన్నిధిలో నిరాడంబరంగా గడపాలని వారి కోరిక. ఓం నారాయణ ఆది నారాయణ.